తెలంగాణలో అభివృద్ధి పనులకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ శ్రీకారం చుట్టారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 3,900 కోట్ల విలువైన పనులను ప్రారంభించారు నితిన్ గడ్కరీ. ఉమ్మడి ఆదిలాబాద్ లో జాతీయ రహదారులు, కొత్త బ్రిడ్జ్లు, రోడ్ల విస్తరణకి శంకుస్థాపనలు చేశారు. ఇక మరి కాసేపట్లో అంబర్పేట్ ఫ్లైఓవర్ ని ప్రారంభించనున్నారు నితిన్ గడ్కరీ. సాయంత్రం 6 గంటలకి అంబర్పేట్ స్టేడియంలో బహిరంగ సభ ఉండబోతోంది. ఆసిఫాబాద్ జిల్లాలో 3,900 కోట్ల రూపాయల విలువైన పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు నితిన్ గడ్కరీ. అభివృద్ధిలో ఇది కేవలం ట్రైలర్ మాత్రమే అని, అసలు సినిమా ముందుంది అంటున్నారు. జాతీయ రహదారులతో తెలంగాణ దశ తిరగబోతుందన్నారు. రాబోయే రోజుల్లో 2 లక్షల కోట్లతో తెలంగాణ అంతటా రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్టుగా తెలిపారు గడ్కరీ. 2014 తర్వాత తెలంగాణలో 5,000 కిలోమీటర్ల రోడ్లు నిర్మించామని, తమతో కలిసొస్తే రాష్ట్రాన్ని అమృత సరోవరంలా తయారు చేసిస్తామంటున్నారు కేంద్ర మంత్రి. మరి కాసేపట్లో అంబర్పేట్ ఫ్లైఓవర్ ని ప్రారంభించనున్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం తర్వాత అంబర్పేట్ స్టేడియంలో నిర్వహించే బహిరంగ సభలో మాట్లాడతారాయన. ఈ సభ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, బీఆర్ఎస్ పైన విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, తెలంగాణని అమృత సరోవరంలా మారుస్తామంటూ చేస్తున్నటువంటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వ్యాఖ్యల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? కాంగ్రెస్ నేతల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ఇవాళ పలు పనులకి ఆయన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఇది బీజేపీ మార్క్ అనుకోవచ్చా?
ఈరోజు కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలంగాణలో సుడిగాలి పర్యటన చేస్తూ దాదాపు 26 ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ప్రస్తుతం నేను మరి కాసేపట్లోనే అంబర్పేట ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి రానున్నటువంటి ఫ్లైఓవర్ మీద ఉన్నాను. మనం చూడొచ్చు, దాదాపు 300 కోట్ల రూపాయలతోటి అంబర్పేట ఫ్లైఓవర్ ఏదైతే చే నెంబర్ జంక్షన్, అదేవిధంగా అంబర్పేట జంక్షన్ కవర్ చేసినటువంటి ఫ్లైఓవర్ ఉంటుందో, ఈ ఫ్లైఓవర్ని ఈరోజు లాంఛనంగా నితిన్ గడ్కరీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వీరంతా కూడా ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత మరికొద్ది సేపట్లోనే BHEL ఇప్పుడు ఫ్లైఓవర్ను ప్రారంభించేందుకు వెళ్ళినటువంటి వారు మరికొద్ది సేపట్లో ఇక్కడ చేరుకున్న తర్వాత దాదాపు 2,500 కోట్లకు సంబంధించిన ప్రాజెక్టులను ఇక్కడ నుంచి ఏదైతే అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి సభ నుంచి వర్చువల్గా ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని విజ్ఞప్తులు కేంద్ర ప్రభుత్వానికి వినిపిస్తున్నటువంటి వేళ ఏదైతే హైదరాబాద్ టు రామగుండం, అదేవిధంగా దేవరకొండ ఇలాంటి ప్రాంతాల్లో ఏదైతే రహదారులు ఉన్నాయో వాటన్నిటిని కూడా జాతీయ రహదారులుగా గుర్తించడంతో పాటు రాష్ట్రానికి మరిన్ని ఇవ్వాలంటూ కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి విన్నపాలు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా నితిన్ గడ్కరీ కూడా తెలంగాణ రాష్ట్ర రూపురేఖలు మార్చబోతున్నాము, రానున్న 2-3 ఏళ్లలో మరొక 2.5 లక్షల కోట్లతోటి రహదారులను అభివృద్ధి చేసి డెఫినెట్గా దేశంలో అభివృద్ధికి ముఖ్యంగా కనెక్టివిటీ కారణం కాబట్టి ఆ రహదారులని లక్ష్యంగా అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్నామంటూ కూడా కేంద్ర మంత్రి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు ప్రజలకు చెప్తున్న పరిస్థితి మనకి కనిపిస్తా ఉంది.
Thank you Vidyasagar, thanks for the updates.